హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అవినీతిలో కూరుకుపోతోంది, అవినీతి వైపు అడుగులు వేస్తోంది. గతంలో అధికారంలో లేని సమయంలో చెప్పిన మాటలకు భిన్నంగా ముందుకెళ్తోంది. ఈ మాటలు అంటోంది మాజీ ఐపీఎస్ అధికారి, రిటైర్డ్ ఐపీఎస్ అధికారి, మాజీ సిబిఐ డైరెక్టర్ నాగేశ్వరరావు. ఈయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు ఎక్స్ వేదికగా నారా లోకేష్ను ఉద్దేశించి. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం nara lokesh నాయకత్వంలోనే నడుస్తోంది. ఇది nara lokesh ప్రభుత్వం అనే విషయం అందరికీ తెలుసు. ఇది చంద్రబాబు ప్రభుత్వం కాదు, nara lokesh ప్రభుత్వం అనే విషయం. నారా లోకేషే ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారనే దానిపైన ఎవరికీ అభ్యంతరాలు లేవు. అదే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో నడుస్తోంది. అయితే nara lokesh కూడా జగన్మోహన్ రెడ్డి దారిలోనే వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పాలన 2, జగన్మోహన్ రెడ్డి 2.0 లాగా nara lokesh పాలన నడుస్తోంది అంటూ సిబిఐ మాజీ డైరెక్టర్ నాగేశ్వరరావు చెప్తున్నారు. ఆయన కొన్ని అలిగేషన్స్, కొన్ని అబ్జర్వేషన్స్ చెప్తున్నారు. ఆయన చెప్తున్న అబ్జర్వేషన్స్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న విమర్శలు, జగన్మోహన్ రెడ్డి గురించి తెలుగుదేశం పార్టీయో తెలుగుదేశం పార్టీ మీడియానో గడిచిన దశాబ్దన్నర పైగా చేస్తూ వస్తున్న క్యాంపెయిన్, జగన్మోహన్ రెడ్డి భారీగా ఆస్తులు కూడబెట్టాడు, లక్షల కోట్ల రూపాయలు సంపాదించాడు, ఆ డబ్బులతో భారీగా రాజప్రసాదాలు లాంటి నివాసాలను కట్టుకున్నారు, వాటిలో ఆయన లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నారు అంటూ ఆరోపణలు చేస్తూ వచ్చారు. బెంగళూరు ప్యాలెస్ గురించి, పులివెందుల ప్యాలెస్ గురించి, హైదరాబాద్లో లోటస్ పాయింట్ గురించి, తాడేపల్లి ప్యాలెస్ గురించి అనేక సందర్భాల్లో మాట్లాడుతూ వస్తున్నాం. కానీ 18 నెలలు అధికారంలోకి వచ్చిన 18 నెలల్లోనే nara lokesh కూడా కుప్పంలో ప్యాలెస్ నిర్మించారు, అమరావతిలో ఇంకో ప్యాలెస్ నిర్మిస్తున్నారు, హైదరాబాద్లో ఇప్పటికే ఓ భారీ ప్యాలెస్ ఉంది. సో ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి దారిలోనే భారీ రాజప్రసాదాలను నిర్మించుకునే పనిలో బిజీగా ఉన్నారు. జగన్ దారిలోనే ఆయన కూడా వెళ్తున్నారు అనే అలిగేషన్, అనే అబ్జర్వేషన్ నాగేశ్వరరావు చెప్తున్నారు. దాంతోపాటు ఆయన చెప్తున్న మరొక మాట, అధికారంలోకి రావడానికి ముందు అవినీతి పరుల్ని జైలుకి పంపిస్తాం, అవినీతి డబ్బంతా వెనక్కి తీసుకొస్తాం అంటూ మాట్లాడుతూ వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని జైలుకు పంపించింది లేదు అవినీతి కేసుల్లో. పైగా మీరు పెట్టిన కేసులకు సంబంధించి కూడా ఆ కేసులన్నీ వీగిపోతున్నాయి, ఆ కేసుల్లో బలం లేకుండా పోతుంది, ఆ కేసుల ద్వారా అవినీతిని ఎస్టాబ్లిష్ చేయలేకపోతున్నారు. అధికారంలోకి రావడానికి ముందు అవినీతి జరిగింది, అక్కడ అవినీతి, ఇక్కడ అవినీతి అంటూ రకరకాలుగా మాట్లాడారు. అధికారంలోకి వచ్చారు, కొన్ని కేసులు పెట్టారు. ఆ కేసుల్లో ఏ ఒక్క కేసులోనూ అవినీతిని ఎస్టాబ్లిష్ చేయలేకపోతున్నారు, అవినీతిని నిరూపించలేకపోతున్నారు, అవినీతిని నిరూపించి అవినీతికి పాల్పడిన వాళ్ళను జైలుకు పంపించలేకపోతున్నారు. అంతేకాదు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత భూముల కేటాయింపు అంశానికి సంబంధించి భారీగా కూటమి సర్కారు అవినీతికి పాల్పడింది లాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతోంది. అటువంటి ఆరోపణలు మీ పైన వస్తున్నాయి. వాళ్ళ అవినీతిని బయటికి తీసుకొస్తానంటూ 5 సంవత్సరాలు చెప్తూ వచ్చి ఇప్పుడు మీరే అవినీతిలో కూరుకుపోయారు, మీరే అవినీతికి పాల్పడుతున్నారు లాంటి ఒక వాతావరణం ఏర్పడింది. అటువంటి అనేక ఆరోపణలు వస్తున్నాయి. అటువంటి ఆరోపణలకు బలం చేకూర్చే నిర్ణయాల్ని కూటమి సర్కారు తీసుకుంటోంది. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల్ని సరిదిద్దటం కాకుండా జగన్మోహన్ రెడ్డి ఏ తరహా తప్పులైతే చేశారో అదే తరహా తప్పుల్ని కూటమి సర్కారు కూడా చేసుకుంటూ పోతుంది. ప్రధానంగా nara lokesh ఇది nara lokesh ప్రభుత్వమే కాబట్టి nara lokesh కూడా జగన్మోహన్ రెడ్డి దారిలోనే, జగన్మోహన్ రెడ్డి ఏ తప్పులైతే చేశారని nara lokesh చెప్పారో అవే తప్పుల్ని ప్రస్తుతం ఆయన చేస్తున్నట్లుగా చాలా ప్రస్ఫుటంగా కనపడుతోంది అనేది నాగేశ్వరరావు చెప్తున్నమాట. దాంతోపాటు మరొక అబ్జర్వేషన్ ఆయన చెప్తోంది, ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎవరికైతే బిజినెస్ మెన్స్కి లాభం చేకూర్చింది జగన్మోహన్ రెడ్డి సర్కార్ అని మాట్లాడారో, ఏ బిజినెస్ మెన్స్ అయితే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కార్లో చాలా యాక్టివ్గా పనిచేశారని మాట్లాడుతూ వచ్చారో వాళ్ళే ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళకే ఇప్పటికీ పనులు అవుతూ ఉన్నాయి. వాళ్ళ పనులు మాత్రమే కూటమి సర్కార్లో చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. సో ప్రభుత్వాలు మారాయి తప్ప ఆంధ్రప్రదేశ్ని దోచుకుంటున్నారని మీరు ఆరోపణలు చేసిన వాళ్ళ వ్యాపారాలు మాత్రం ఏం మారలేదు, దాంట్లో మాత్రం ఎటువంటి తేడా రాలేదు అనే విషయాన్ని ఆయన చెప్తూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి రిషికొండ ప్యాలెస్ గురించి కూడా మాట్లాడారు. దానిపైన ఇప్పటివరకు కనీసం నిర్ణయం కూడా తీసుకోలేకపోయారు అనేది నాగేశ్వరరావు చెప్తున్నమాట. దాంతో పాటుగా సింప్లిసిటీకి పేరుగా ఉన్నారు ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడిగా ఉన్నారు. సింప్లిసిటీకి ఆయన ఒక పేరుగా ఉన్నారు. నిరాడంబర రాజకీయ జీవితాన్ని ఆయన గడిపారు. కానీ దానికి పూర్తి భిన్నంగా nara lokesh నాయకత్వంలోని కూటమి సర్కారు వెళ్తోంది. nara lokesh నాయకత్వంలో కూటమి సర్కారు ఆడంబరాలకు పోతోంది, ఆడంబరాలకు పోతున్నట్టుగా చాలా స్పష్టంగా కనపడుతోంది అనే విషయాన్ని కూడా ఆయన చెప్తున్నాడు. మిగతా రాష్ట్రాలతో పోటీ పడుతున్నట్లుగా మిగతా రాష్ట్రాలతో పోటీ ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అభివృద్ధి విషయంలో పోటీ పడాల్సిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అటువంటి పోటీలో ఎక్కడ ఉన్నట్లుగా కనపడట్లేదు. దోపిడీదారులు అంటూ మనం ఆరోపణలు చేసిన వాళ్ళే ఇప్పుడు కూడా దోపిడీల పేరుతో ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళకి అద్భుతంగా పనులు అవుతున్నాయి కూటమి సర్కారులు అనేది నాగేశ్వరరావు చెప్తున్నమాట. మరికొన్ని విషయాలు కూడా ఆయన చెప్తున్నారు. ఆయన చెప్తున్న దానిలో ప్రభుత్వానికి సంబంధించిన ప్రాధాన్యతలు, ప్రభుత్వానికి సంబంధించిన నిర్ణయాలు, ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహార శైలి జగన్మోహన్ రెడ్డి సర్కార్లో ఎలా ఉందో యాజ్ it ఈజ్గా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కూటమి సర్కార్లో కూడా అదే రకంగా ఉంది అనేది ఆయన చెప్తున్నమాట. ఇక్కడ మరొక అంశాన్ని కూడా నాగేశ్వరరావు చెప్తున్నారు. ఆయన చెప్తున్న దాని ప్రకారం ఎవరైతే దోపిడీదారులని మనం ఆరోపణలు చేశామో కూటమి అధికారంలోకి రావడానికి ముందు, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ దోపిడీని వెనక్కి తీసుకురాకపోగా వాళ్ళ దోపిడీ ఏంటో ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేయడం మానేసి వాళ్లకు ప్రభుత్వం ఇచ్చిన కాంట్రాక్ట్లు, ప్రభుత్వం వాళ్ళకు చేకూర్చిన అపార లబ్ధిని ఆపడం కాకుండా వాళ్లకు గత ప్రభుత్వం చేసిన లబ్ధి కంటే ఎక్కువ లబ్ధి మీరు చేసుకుంటూ పోయి వాళ్లకు మరింత మేలు చేసుకుంటూ పోవడం ద్వారా భవిష్యత్తులో 2029లో ప్రభుత్వం మారినా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదంటే ఏం చేయాలి? ఇదే బిజినెస్ మెన్ని, ఇదే దోపిడీదారుల్ని మనం ఇప్పుడు కాపాడాలి. మనం ఇప్పుడు కాపాడితే వీళ్ళకి మరింత లబ్ధి చేకూరిస్తే 2029లో మళ్ళీ ప్రభుత్వం మారినా కూడా మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి భవిష్యత్తు కోసం ఇప్పుడే ఈ దోపిడీదారుల్ని కాపాడే ప్రయత్నం లోకేష్ సర్కార్ చేస్తూ వస్తోంది అనేది నాగేశ్వరరావు చెప్తున్నమాట. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దోపిడీ గురించి మాట్లాడిన వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని అరికట్టడంలో ఫెయిల్ అవుతున్నారు. అవినీతి గురించి మాట్లాడిన వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళే అవినీతికి పాల్పడుతున్నారు. ప్యాలెస్ల గురించి మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు అదే ప్యాలెస్లు నిర్మించుకుంటున్నారు. గతంలో నిరాడంబరంగా ఉంటాం, Jaganmohan Reddy lavish life lead చేస్తున్నారని చెప్పిన వాళ్ళు ఇప్పుడు అదే తరహా లావిష్ లైఫ్ కోసం ప్యాలెస్లు కట్టుకుంటున్నారు. ఈ చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి, nara lokesh సర్కార్లు నాణానికి అటువైపు జగన్ ఇటువైపు లోకేష్లా ఉంది తప్ప ఏం పెద్ద మార్పు లేదు అనే విషయాన్ని నాగేశ్వరరావు చెప్తున్నారు. నాగేశ్వరరావు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి సర్కారు తీసుకుంటున్న అనేక నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడుతూ వచ్చారు. అనేక నిర్ణయాలకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో తన అభిప్రాయాలను చెప్తూ వచ్చారు. ప్రస్తుతం తాజాగా nara lokesh పైన ఆయన చేసిన విమర్శలు, ఆయన చేసిన వ్యాఖ్యలు, ఆయన చేసిన అబ్జర్వేషన్స్ డెఫినెట్గా సంచలనంగా ఉంటాయి. డెఫినెట్గా రాజకీయంగా చర్చనీయాంశంగా ఉండే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే nara lokesh ప్రభుత్వమే ఇది, nara lokesh నేతృత్వంలో అవినీతి జరుగుతోంది, nara lokesh కూడా ప్యాలెస్లు కట్టుకుంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి సర్కార్లో దోపిడీ చేసిన వాళ్ళని nara lokesh కాపాడుతున్నారు, 2029లో వేరే ప్రభుత్వం వస్తే కూడా తనకి ఇబ్బంది కలగకూడదని nara lokesh ఇప్పటి నుంచే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ మాటలు నారా లోకేష్ను ఉద్దేశించి ఈ రోజు వరకు ధైర్యంగా బయటకు మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరు. సిబిఐ మాజీ డైరెక్టర్ నాగేశ్వరరావు ఈ మాటలు మాట్లాడారు. దీనిపై తెలుగుదేశం పార్టీ రియాక్ట్ అవుతుందా, తెలుగుదేశం పార్టీ వెర్షన్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం.